అందరికీ నమస్కారం రెండు ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు మాసం ఒకటవ తేదీ శుక్రవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన సమస్యలు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఫోన్ మీకు శాశ్వత సింహరాశి వారికి ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చే ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగను మంచి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క అభిష్టాలు నెరవేరునం మీ యొక్క రంగాలలో మీదే పై చేయగా నివేస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని ఏర్పరచుకుంటారు ఇంట్లో శుభవార్తలను వింటారు ఆర్థికంగా అనుకూల కాలం చెప్పవచ్చు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు అలసటికి గురి కాకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడడం మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది ఉన్నత స్థితికి ఎదుగుతారు వ్యాపారులకు శుభకాలం చెప్పవచ్చు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు ఆర్థికంగా కలిసి వస్తుంది కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు ఒత్తిడిని దరి చేయనీయవద్దు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అదేవిధంగా కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు ఏదైనా సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక ప్రభుత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను అందుకుంటారు విశేషమైనటువంటి ఆర్థిక లాభాలు ఏర్పడిన ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తులు వృద్ధి చేస్తారు విజయ అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు దృఢంగా ఉంటారు ఇంట బయట అనుకూలత ఏర్పడుతుంది నూతన లాభాలు ఏర్పడిన పాత కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది సంఘంలో ప్రముఖుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు ప్రయాణాలు లాభసాటిగా సాగిన అవరోధాలను అధిగమిస్తారు వివాదాలకు దూరంగా ఉంటారు ఏర్పడుతుంది అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు కొనుగోలు చేస్తారు ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం మిశ్రమ కాలం చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి